నమస్తే, నా పేరు దుబ్బ వెంకట్. మనం చూస్తున్నాము Edisangathi ఛానల్. పోలీసుల ఆంక్షలు బేఖాతర్, తెల్లవారుజాము దాకా కొనసాగుతున్న సాయి మెస్ దందా. తినడానికి వచ్చి తన్నుకున్న రెండు గ్యాంగులు. నిజామాబాద్ నడిబొడ్డున బస్టాండ్కి, పోలీస్ కమిషనరేట్ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్న సాయి మెస్ రాత్రి 2 గంటల సమయంలో చాలుండడంతో దుబ్బ మరియు కోటగల్లి ప్రాంత ఇరు వర్గాలు టిఫిన్ చేయడానికి వచ్చి మద్యం మత్తులో తన్నుకున్నారు. రాత్రి 11 గంటల సమయంలో నిజామాబాద్ మొత్తం సిపి ఆదేశాల మేరకు 11 అయిందంటే అన్ని షాపులు, అన్ని హోటల్స్ అన్ని క్లోజ్ అవుతా ఉన్నాయి. ఎవరన్నా షాప్ ఓపెన్ చేయాలన్నా, హోటల్ చేయాలన్నా, హోటల్ ఓపెన్ చేయాలన్నా కానీ కూడా వణుకు పుడుతుంది ఒంట్లో. ఎక్కడిదక్కడ హోటల్స్ అన్ని బంద్ అయిపోయి ఒక ప్రశాంత వాతావరణం ఉన్న సమయంలో మరి ఈ రాత్రి 2 గంటల వరకు, 2 గంటల సమయంలో హోటల్ Sai mess ఓపెన్ ఉండడంతో కోటగల్లి మరియు దుబ్బ ప్రాంతానికి చెందిన యువకులు అక్కడికి వచ్చి మద్యం మత్తులో తన్నుకున్నారు. మాట మాట పెరిగి తన్నుకోవడంతో అక్కడే ఉన్న ఆరో టౌన్ ఎస్ఐ వారిని సంధాయించి పంపించి వెళ్ళిపోయారు. మొత్తం నిజామాబాద్ మొత్తము బంద్ ఉంది. కానీ ఇక్కడ ఇది 2 గంటల ప్రాంతం వరకు కూడా చాలా ఉండడంతో అవాక్కయ్యారు. వారిని అడగగా మాకు ఇతను కాంగ్రెస్ లీడరు, ఇతనికి పర్మిషన్ ఉంది అన్నట్టుగా చెప్పడంతో వెళ్ళిపోయారు. అక్కడ 2 గంటల వరకు ఏదైతే సాయి హోటల్, Sai mess హోటల్ ఉందో అక్కడ ఓపెన్ ఉండడంతో తాగిన మైకంలో, అంటే తాగి ఎక్కడ తినాలి అని చెప్పేసి వెతుకుతుండగా ఇది 2 గంటల ప్రాంతంలో కూడా చాలా ఉంది. మరి.